గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. గోకర్ణ క్షేత్రం దగ్గరుండే గుహల్లో ఒక రష్యా మహిళ తన చిన్న చిన్న పిల్లలతో కలిసి నివసిస్తూ ఉందట గత ఎన్నాళ్ల నుండో. ఆవిడ చాలా సంవత్సరాల పాటు అడవుల్లోనూ గుహల్లోనూ నివసిస్తుంది. సౌకర్యాలు ఏవి పెద్దగా లేకుండా, కుదిరితే పొయ్యి మీద, కుదరకపోతే చిన్న స్టవ్ మీద దొరికింది ఏదో వండుకొని తిని పిల్లలతోటి, చిన్న చిన్న పిల్లలతోటి, వాళ్ళకి ఎడ్యుకేషన్ కూడా ఏమీ లేదనమాట. అడవుల్లో గుహల్లో నివసిస్తూ సంవత్సరాల నుండి గడుపుతూ ఉంది. ఈమెకు మరలా భర్త ఉన్నాడు. ఈవిడ భర్త రష్యాలో ఉన్నాడు. ఈ మధ్య ఈవిడ విషయం బయటకు వచ్చిన తర్వాత పోలీసులు బాగా ఈమె గురించి ఇంట్రాగేట్ చేసేసి, ఈమె భర్త ఎక్కడున్నాడు, అతడు ఏం చేస్తున్నాడు, ఈమె ఇక్కడ ఏం చేస్తుంది, ఈ పిల్లలు ఏమిటి, ఎంతమంది పిల్లలు, ఎంతమంది ఉన్నారు, ఎంతమంది పోయారు, ఈవిడ గుహల్లో అడవుల్లో ఎందుకు ఉంటుంది, వివరాలన్నీ కూడా చిట్టా బయటకు లాగేసి ఈమెను ఏదో ఒక రకంగా నచ్చజెప్పి తిరిగి రష్యా భర్త దగ్గరికి పంపించడానికి ఏర్పాట్లు చేస్తున్నారట. తిరిగి ప్రాసెస్ అంతా అయిపోయేసేసి ఈవిడ ఆ రష్యా పంపించడానికి కనీసం ఒక నెల రోజులు టైం పడుతుందట. కానీ ప్రస్తుతానికి ఆవిడ పోలీసుల కస్టడీలో ఉంది. పోలీసుల కస్టడీలో ఉండి కూడా నాకు ఇక్కడ సరిగ్గా లేదు, నా గుహల్లోనే బాగుంటుంది అనేసి పోలీసులను కూడా ఈవిడ గొడవ చేస్తుంది. ఈవిడ గత పదిహేను సంవత్సరాలుగా ఇరవై దేశాలలో అడవుల్లో గడిపిందట, అడవుల్లోనూ గుహల్లోనూ గడిపిందట. ఈమె భర్త ఏమో ఇజ్రాయెల్లో ఒక పెద్ద వ్యాపారవేత్తట. ఈమె ఇలాగ గుహల వెంట అడవుల వెంట తిరుగుతూనే నలుగురు పిల్లలకి జన్మనిచ్చిందట. ఆ డెలివరీ టైంలో కూడా ఈవిడికి ఎవరు అవసరం లేదట. ఈవిడంతటి ఈవిడే సొంతగా డెలివరీ చేసుకొని పిల్లల్ని కనిందట గుహల్లో అడవుల్లో. ఇద్దరు పిల్లల్ని, ఆడపిల్లల్ని పెట్టుకొని ఈవిడ గోకర్ణం గుహలో ఉంటే పోలీసులకు దొరికింది. అలాగే ఒక బిడ్డనేమో గోవా దగ్గర ఏదో ఒక గుహలో ఒక అడవిలో కనేసిందట. భర్త ఏమో ఇజ్రాయెల్లో ఉంటున్నాడు, ఈవిడేమో రకరకాల దేశాల్లో అడవుల్లో గుహల్లో గడుపుతూ ఉంది. ఈ పిల్లల్ని ఎలా కందో, భర్త దేశంలో ఉన్నాడు, అడవుల్లో గుహల్లో ఈ పిల్లల్ని కనడం ఏంటో ఏమీ అర్థం కావట్లేదు మరి. అలాగే ఈ గోకర్ణం గుహలో ఉంటూ ఉండగానే తొమ్మిది నెలల క్రితము ఒక కొడుకు ఉండేవాడట. ఆ కొడుకు కూడా ఆ గుహలోనే చనిపోయాడట. ఆ చనిపోయిన పిల్లవాడు అలా శవం ఉండి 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 ఆ బాడీ కుళ్ళిపోయిన తర్వాత ఎవరో అధికారులు గమనించి ఆ ఆస్తికలు తీసుకెళ్లిపోయారట. ఈ వార్తలన్నీ చూసి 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 మతే పోయింది నాకు. అయితే ముఖ్యంగా ఈ వీడియో ఉద్దేశం ఎందుకంటే ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను నేను. ఈ విదేశీ భావజాలము, ఈ పాశ్చాత్యుల పోకడలు ఎలా ఉంటాయంటే కంప్లీట్గా ఫ్రీడమ్ అన్నమాట. అంటే విచ్చలవిడిగా లెక్క లేకుండా, అసలు వాయు వరుసలు లేకుండా తెగించి తిరగడం ఒకటి. ఈ అతి చేష్టల వలన ఆనందం కొద్ది రోజులు ఉంటుంది కానీ తర్వాత సుఖము, ఆనందం, తృప్తి ఏమీ ఉండదు. జీవితంలో ఏ విధమైన ఆత్మ సంతృప్తి కానివ్వండి, ఆత్మానందం కానీ ఈ అతి చేష్టలు, అతి పోకడల్లో లేదా పాశ్చాత్య విధానాలలో కనపడవు. దాంతో అప్పుడు ఆనందాన్ని వెతుక్కుంటూ కంప్లీట్గా వీళ్ళు అనావృష్టిలోకి వచ్చేస్తారనమాట. అసలు ఏమీ లేని అడవుల్లో తిరగడము, మట్టి మన్ను తిరిగి బ్రతకడము, గుహల్లో బతకడము, ఆదివాసీ మానవుల్లాగా బ్రతకడము, ఈ స్థితిలోకి వచ్చేస్తారు అనమాట. అంటే అయితే అతివృష్టి కాకపోతే అనావృష్టి టైపు. ఎక్కువ మంది విదేశీయుల భావజాలాలు ఇలాగే ఉంటున్నాయి. నేను ఋషికేశ్ లాంటి ప్రాంతాల్లో కూడా కొందరు చూశానండి విదేశీయుల్ని. అక్కడ అసలు కంప్లీట్గా డ్రగ్స్కి, సెక్స్కి అన్నిటికీ అడిక్ట్ అయిపోయి ఈ సూదులు ఏమిటి, ఈ డ్రగ్స్ సూదులు పొడి చేసుకొని ఒళ్ళంతా పచ్చబొట్లు వేసేసుకొని కంప్లీట్గా వీళ్ళు అసలు ఒక మనుషులా మృగాలా అనిపిస్తుంది చూసే వాళ్ళకి. ఎదురుగా ఉన్న మనిషి ఉంటే మనిషి ఆకారంలో వీళ్ళు అసలు మనుషులా లేదంటే ఏదన్నా మనిషి రూపంలో ఉన్న పశువులా కూడా అర్థం కాని సిచ్యువేషన్కి వచ్చేస్తారన్నమాట. ఆ రేంజ్లో ఆ లెవెల్లో ఎంజాయ్ చేసేసి ఆ తర్వాత తీవ్రమైన మానసిక ఒత్తిడి పెరిగిపోయి దానిలో ఏ సుఖము, ఏ విధమైన ఆత్మసంతృప్తి, ఏ విధమైన జ్ఞానము ఏమీ కనిపించక చివరికి ఏదో ఒక రకంగా వాళ్ళ ద్వారా వాళ్ళ ద్వారా తెలుసుకుని మన భారతదేశానికి వచ్చి, పోనీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ ఏమైనా పద్ధతిగా మిగతా భారతీయులు అంటున్నారంటే మళ్ళీ అది కూడా కాదనమాట. చిన్న చిన్న గుహలు చూసుకొని, గంగా తెరలో అడవులు చూసుకొని, చిన్న టెంట్ వేసుకొని అందులో దూరి ఆ అడవుల్లో దొరికే ఆకులు అలవలు అవి ఇవి తినుకుంటూ మరీ దారుణంగా ఆటవిక ప్రవృత్తుల ప్రకారం ప్రవర్తిస్తూ ఉంటారు వీళ్ళు. ఇలాంటి వాళ్ళ కోసమే, ఇలాంటి వాళ్ళని చూసి మిగతా వాళ్ళు చెడిపోకూడదనే పరమాత్మ భగవద్గీతలో చక్కటి శ్లోకం చెప్పారు. యుక్తాహార విహారస్య యుక్త చేష్టస్య కర్మసు యుక్త స్వప్నావబోధస్య యోగో భవతి దుఃఖః. భగవద్గీత ఆరో అధ్యాయం పదిహేడవ శ్లోకం ఇది. యుక్తమైన ఆహారము, యుక్తమైన నడత, యుక్తమైన కర్మాచరణము, యుక్తమైన నిద్ర, యుక్తమైన మెలకువ, ఇలా ఎవరైతే ఉంటారో వాళ్ళు మాత్రమే దుఃఖాలన్నిటినీ పోగొట్టుకొని యోగుల్లా బ్రతకగలుగుతారు, యోగం సిద్ధించగలుగుతుంది అని ఆ శ్లోకానికి తాత్పర్యము లేదా సారాంశం. యుక్తము అంటే ఒక లిమిట్ లేదా కంట్రోల్ అని ఇక్కడ అర్థము. ఆహారం తీసుకోవడంలో ఏవి పడితే అవి అడ్డగడ్డి గడ్డి తినడము తప్పే, అసలుకు మానేసి నిరాహారంగా అడవుల్లో తిరగడము తప్పే. ఏది తినాలి, ఎంతవరకు తినాలి, ఒక లిమిట్ ప్రకారం తిను. చేసే పని అత్యుత్సాహంతో అతివృష్టిలాగా అతి చేష్టలు చేయకు, అక్కడ ఫెయిల్ అయిపోయి వచ్చి మరీ అనాచారంగానూ ప్రవర్తించకు. ఒక యుక్తంగా ఒక లిమిట్స్ ప్రకారం ఏది ఎలా చేయాలో కౌశలంగా అందంగా చేయాల్సిన పద్ధతిలో చేసంతటితో వదిలేయి. అలాగే నిద్ర ఒక లిమిట్ ప్రకారం పోయి, మెలకువ ఒక లిమిట్ ప్రకారం ఉండు. ప్రతి పని చేయడానికి ఒక లిమిట్, ఒక హద్దు అనేది ఉంటుంది. హద్దులు మీరి ప్రవర్తించకు, అలా అని మరి పాతాళంలో దూరిపోకు. ఆకాశం అందుకోవాలనే ప్రయత్నం చేయడం తప్పు, అది కుదరకపోతే పోయి పాతాళంలో దూరతాను నేను అనుకోవడమో తప్పు. భూమి మీద నిలబడి ఉండు చాలు. ఇది మనకు భగవద్గీతలో పరమాత్ముడు చెప్పింది. యుక్తముగా ఉండండి, అతివృష్టి మంచిది కాదు, అనావృష్టి మంచిది కాదు. ఏ మాట ఆ మాట చెప్పుకోవాలి కానీ మన భారతీయులు అలాగే ఉంటారు. మరీ విదేశీయులు లాంటి పాశ్చాత్యమైన దారుణమైన ధోరణులు ఉండవు. అలానే ఇంకొన్ని దేశాల్లో లాగా మహిళలను అణిచిపడేయడము, మహిళల మొహం కూడా కనిపించకుండా కప్పేసుకొని మహిళల్ని ఒక ఏదో ఒక భోగ్య వస్తువులాగా భావించేసేసి తక్కువగా చూసే విధంగా, మనుషుల్ని బానిసల్లాగా నీచంగా చూసే విధంగా మతం పేరుతో రకరకాల కట్టుబాట్లు విధించేసేసి ఆ మతం ముసుగులో మనుషులు బ్రతకలేనంతగా, అసలు ఊపిరాడలేనంతగా, గొంతు బిగిసే అంతగా మతపరమైన ఆంక్షలు విధించే విధంగా అలా ఉండదు, ఇలా ఉండదు భారతీయ సనాతన ధర్మం. పాశ్చాత్య పోకడలో ఉండవు. ఇటువైపున గట్టిగా బిగించి పెట్టడం మతం పేరుతోటి ఇది ఉండదు. ఫ్రీగా ఎంతవరకు నువ్వు చేయగలవో అంతవరకు చెయ్యి, నీ హద్దులు తెలుసుకొని ప్రవర్తించు, ఎంతవరకు ఉంటే మర్యాదగా ఉంటుందో అంతవరకు ఉండు. ఇది మనకు భారతీయ సనాతన ధర్మం ఇచ్చిన స్వేచ్ఛ. ఈ స్వేచ్ఛను చక్కగా సద్వినియోగం చేసుకోవాలి భారతీయులు. ఇదిగో ఇలాంటి వాళ్ళని చూస్తున్నప్పుడు అనిపిస్తూ ఉంటుంది, మనం పవిత్రమైన భారతదేశంలో పుట్టి ఎంత ధన్యులమయ్యామా, ఎంత అదృష్టవంతులమా, సౌభాగ్యవంతులమా అనిపిస్తూ ఉంటుంది. ఏ దేశంలో నుండో ఇద్దరు పిల్లల్ని వేసుకుని వచ్చింది. ఆ పిల్లలకి చదువు లేదు, స్కూల్ లేదు, మంచి తిండి లేదు, కనీసం సెక్యూరిటీ లేదు. ఆడపిల్లలు పెట్టుకొని గుహల్లో తిరుగుతుందట. గత పదిహేను ఇరవై ఏళ్ల నుంచి గుహల్లో అడవుల్లో తిరుగుతుందట. ఇప్పుడు నలుగురు ఐదుగురు పిల్లలు పుట్టారు. భర్త ఏమో ఇజ్రాయెల్లో ఉంటాడంట. ఈ పిల్లలు ఎలా పుట్టారు? ఒక పిల్లాడు గుహలోనే పోయాడంట. వాడి దహన సంస్కారాలు ఏమీ లేవు, వాడి ఎముకలు ఎవరు ఎత్తుకుపోయారనేసి చెప్తుంది. అంటే ఏంటంటే అతిపోకడలు, అతిపోకడలు చూసి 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 అతిపోకడలు వలన సుఖం కలిగించినప్పుడు మరీ దారుణంగా అనాచారం వైపుకు రావడం అవసరమా? ఇవన్నీ అతిపోకడలు అవసరం లేదు, ఇటు అనాచారము అవసరం లేదు. చక్కగా సమాజంలో ఎంతవరకు మనం బ్రతుకు బ్రతకగలమో, ఎంతవరకు ఏవైనా సరే వాడుకోవాలో, ఎంతవరకు అనుభవించాలో అంతవరకు యుక్తాహార విహారస్య, ఎంతవరకు మనము యుక్తముగా చేయగలమో అంతవరకు ఉంటేనే అందము చందం అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఈ రోజుల్లో సమాజంలో, దేశంలో, లోకంలో ఉన్న ప్రతి ఒక్క సమస్యకి భగవద్గీతలో మనకు ఆన్సర్, పరిష్కారం కనపడుతుంది. ప్రతి సమస్యకి భగవద్గీతలో పరిష్కారం దొరుకుతుంది. ఏ సమస్య పట్టుకురండి, దానికి భగవద్గీతలో నుండి పరిష్కారం కనపడుతుంది. పాశ్చాత్య నాగరికత నాగరికత ప్రకారం భౌతిక సుఖాలు బాగా సుఖపడాలి, రకరకాల గొప్ప టెక్నాలజీ వచ్చింది, సుఖపడటానికి హద్దు అదుపు లేనంత సుఖం అన్నమాట. అది కూడా భోగించగా భోగించగా అది కూడా చిరాకు వచ్చేస్తుంది. దాంట్లో కూడా అసలైన ఆనందము ఏమీ కనిపించట్లేదు, తృప్తి లేదు, ఆత్మ సంతృప్తి లేదు, ఆనందము లేదు. విపరీతమైన వెర్రి సుఖాల వల్ల మనిషి కంటి నిండా నిద్రే లేదు. దాంతో విసిగెత్తిపోయిన జనాలు మొత్తం వదిలేసేసి, సమాజాన్ని వదిలేసి, సమాజాన్ని అసహించుకొని ఈ విధంగా ఆదివాసీ ఆది మానవుల్లాగా గుహల్లోనూ అడవుల్లోనూ తిరగడం. వీళ్ళ కడుపును పుట్టిన పాపాలకి పిల్లలు కూడా గుహల్లోనూ అడవుల్లో బ్రతకడం. అయితే అతివృష్టి కాకపోతే అనావృష్టి చర్యలు. అందుకే చెబుతున్నాను, పరమాత్ముడు భగవద్గీత చెప్పింది అది కాదు. అటు ఆకాశం వద్దు, ఇటు పాతాళం వద్దు, భూమి మీద నిలబడి ఉంటే చాలు. మనుషులు మండి మనం భూమి మీద నిలబడి ఉండాలి, సరిపోతుంది. ఒక లిమిట్, ఒక హద్దు, ఒక వివరము, లేకుండా ఇష్టం వచ్చినట్లుగా ప్రవర్తిస్తే ఇలాగే మతిపోతుందన్నమాట. వీళ్ళ కడుపును పుట్టినందుకు పిల్లలు ఏడవాలి. ఒక మహిళ లెక్క లేకుండా దేశాలు దాటి వచ్చేసి ఇరవై ఏళ్ళ నుంచి అడవులు గుహలో పట్టుకొని తిరుగుతుంది, పిల్లల్ని కనేస్తుంది. ఎవరి పిల్లలు ఏమిటి తెలియదు. ఆ చేసుకున్న వాడు కనీసం వీడు ఎటుపోయింది, వాడి పిల్లలు కానీ అయితే అసలు పిల్లల పరిస్థితి ఏమిటని ఆలోచించి ఆ చేసుకున్నవాడు రాలేదు. ఇలాంటి అతి చేష్టలకి, ఇటు మరీ అనాచారపు చేష్టలకి కూడా సనాతన ధర్మం ఒప్పుకోదు. చేష్టలు ఏవైనా యుక్తంగా ఉండాలి, అందంగా ఉండాలి. ఏది ఎంతవరకు చేస్తే పద్ధతి సొగసుగా సొంపుగా ఉంటుందో అది అంతవరకే చూసి ఊరుకుంటే మన జీవితాలు బాగుంటాయి. ఇలా ఎవరైతే ఉంటారో వారికే యోగులని పేరు. వాళ్ళు చేసే ప్రతి పని ఒక యోగం. దానివలన అనిర్వచనీయమైన శాశ్వతమైన ఆత్మానందం కలుగుతుంది, శాశ్వతమైన సంతృప్తి కలుగుతుంది. కాబట్టి యోగులు అంటే గడ్డాలు మీసాలు పెంచుకుని తొర్రల్లో గుట్టల్లో ఉంటారు అనుకోకండి. సినిమాలు చూసిన వాళ్ళు ఫీల్ అవుతాం. యోగులు అంటే జీవితాన్ని ఎలా గడపాలో, సమాజాన్ని కానీ టెక్నాలజీని, సౌకర్యాలని, విలాసాన్ని ఎంతవరకు ఉపయోగించుకోవాలో ధర్మబద్ధంగా అంతవరకు ఉపయోగించుకొని ఇహ పట్టించకుండా చక్కగా సవ్యమైన దిశలో సమాజంలో ఎవరైతే నడుస్తూ ఉంటారో వాళ్ళకి యోగులని పేరు. వాళ్ళు చేసే పనులు కూడా అంత సొగసుగా ఉంటాయి. వాళ్ళు చేసే ప్రతి పని ఒక యోగమే, ప్రతి పని సిద్ధిస్తుంది. ఇది పరమాత్ముడే భగవద్గీతలో చెప్పాడు. మన జీవితంలో ప్రతి సవాలుకి, ప్రతి కష్టానికి, ప్రతి సమస్య, ప్రపంచంలో సమాజంలో ఎదురయ్యే ప్రతి ఒక్క ప్రశ్నకి కూడా, ప్రతి సవాలుకి కూడా, ప్రతి సమస్యకి కూడా భగవద్గీతలో మనకి పరిష్కారం, జవాబు దొరుకుతుంది. విదేశీయుల పరిస్థితులు చూడండి ఎంత దారుణంగా ఉన్నాయో. ప్రశాంతత లేక చివరికి భారతదేశంలోకి వచ్చి తొర్రల్లో గుట్టల్లో దూరి మతిపోయి తిరుగుతున్నారు. మనకి భగవద్గీత ఎదురున్నా కూడా లెగిస్తే విదేశీ భావజాలము, విదేశీయుల భాష, వాళ్ళ టెక్నాలజీ ఏవో పాశ్చాత్య ధోరణిలో, ఫ్యాషన్లో వాటిల్లో పడిపోయి మనం మనశ్శాంతి లేకుండా మన చేతిలో ఉన్న అమృత భాండాన్ని మనమే విసిరి పడేసుకుంటున్నాము. మనమే కావాలని నిప్పుల్లో దూకుతున్నాము. ఇంకొకళ్ళ పిచ్చి చూసినప్పుడు మనకు అనిపిస్తూ ఉంటుంది మనమంత అదృష్టవంతులమా అని. అదృష్టాన్ని దయచేసి భారతీయులు జార విడుచుకోకండి, జార విడుచుకుంటే తిరిగిరాదు. ఇలాంటి వాళ్ళని చూసినప్పుడైనా మనంతటి సౌభాగ్యవంతులు అనేసి తెలుసుకోవాలి. ఎంత అదృష్టం ఉంటే, అంత పుణ్యం చేసుకుంటే పవిత్రమైన భారత భూమిలో పుడతామండి. ఎక్కడ పుట్టి కూడా ఏదో కావాలని కోరుకుంటున్నాం, అక్కర్లేదు, భూమి మీద నిలబడితే చాలు. చక్కగా మీ అందరికీ ఈ వీడియో ఉపయోగపడుతుందని, చక్కగా సవ్యమైన దిశలో విషయాన్ని అర్థం చేసుకోగలరని భావిస్తున్నాను. ధర్మో రక్షత రక్షితః. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణం.